అందరికి నమస్కారం. ఈ విశాఖపట్నంలో భూముల భాగోతం ఈ మాఫియా తీవ్రంగా కొనసాగుతున్నది. గత ప్రభుత్వ హయాంలో జరిగింది, ఈ ప్రభుత్వ హయాంలో అంతకన్నా ఇంకా వేగంగా జరుగుతూ ఉంది. ఒక ఉన్నతమైన పదవిలో పార్లమెంట్ సభ్యుడిగా ఉండి అందరికీ ఆదర్శంగా ఉండాల్సినటువంటి వ్యక్తి గీతం యూనివర్సిటీ అధినేత తనకి ప్రభుత్వ భూమి అక్రమంగా స్వాధీనం చేసుకోవడమే కాకుండా ఇప్పుడు తనకి దాన్ని హ్యాండ్ ఓవర్ చేయాలని తీర్మానం పెట్టించి జీవీఎంసీలో ఆ తీర్మానాన్ని అత్యంత అప్రజాస్వామికంగా నిరంకుశంగా ఆమోదించి ప్రభుత్వాన్ని పంపడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. నిన్న జరిగినటువంటి ఘటనలు GVMC అటు మీడియాని అనుమతించకుండా, ప్రతిపక్ష కార్పొరేటర్లు మాట్లాడనీయకుండా, అసలు వాళ్ళ లోపలికి అనుమతించకుండా ఉంటే వాళ్ళు చాలా బలవంతంగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ప్రజాభిప్రాయాన్ని పరిగణలో తీసుకోకుండా నేరుగా ఎటువంటి చర్చ లేకుండా మేయర్ నేరుగా ప్రకటించేశారు, మేము కేటాయిస్తున్నాం, ఆమోదించేసినారు. ఇది నేను చెప్పడం కాదు, పత్రికల్లో అన్నింటిలో వచ్చింది, అన్ని పత్రికల్లోనూ వచ్చింది. మరి ఏ రకంగా మేయర్ మరి మేయర్ గారు ప్రకటించే పని అయితే కాదు, GVMC ఎందుకు, తీర్మానాలు ఎందుకు, చర్చలు ఎందుకు, ఆయనే ఒక సంతకం పెట్టి చేసేయచ్చు కదా. అంటే ప్రభు పైనుంచి లోకేష్ గారి ఆఫీస్ నుంచి వచ్చింది, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి దీన్ని ఆమోదించి పంపమని పంపించేసి. మన People's Representative Act nineteen fifty one ప్రకారం పార్లమెంట్ సభ్యులు office of benefit, office of benefit అంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ని వాళ్ళు పొందకూడదు. అది అనర్హులు, ఎంపీగా అనర్హ అనర్హులుగా డిస్క్వాలిఫై చేయొచ్చు. మరి ఏ రకంగా ఆఫీస్ ఆఫ్ బెనిఫిట్ రూల్స్ను కూడా అతిక్రమించి తన సొంత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి, ప్రభుత్వ సంస్థలని, జీవీఎంసీని అధికారాన్ని ఎలా దుర్వినియోగం చేస్తారని చెప్పి అడుగుతున్నాను. అందుకని ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఆఫీస్ ఆఫ్ బెనిఫిట్ నిబంధన కింద అనర్హుడు. అందుకని ఈ తీర్మానం ఉపసంహరించుకోవాలి. తన పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగాలనుకుంటే ఈ తీర్మానం ఉపసంహరించుకోవాలి. లేదు అనుకుంటే వ్యాపారవేత్తగా ఉండదలుచుకుంటే వ్యాపారవేత్తగా ఉండొచ్చు, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈరోజు ఎందుకని ప్రభుత్వం ఈ ప్రభు ప్రభుత్వ భూమిని ఈ విద్యా సంస్థలు కట్టబెట్టాలి? ఇవ్వచ్చు, ఎవరికి? ప్రజోపయోగంగా ఉండే వాళ్ళకి ఇవ్వచ్చు. ఇందులో ఏమిటి ప్రజోపయోగం? ఈ కాలేజీల్లో ఎవరికైనా కన్సెషన్ రేట్ మీద ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, లేదా పేదవాళ్లకు తక్కువ ఫీజులు కానీ, అసలు ఫీజులు లేకుండా కానీ కనీసం ఒక పది మంది లేదా ఒక్కరినైనా చేర్చుకున్నారని అడుగుతున్నాను. పది మంది తీసేయండి, ఒక్కరినైనా పేదవాళ్ళకి ఇందులో చదువు చెప్పి చెప్పిన ఘనత వీళ్ళకుందా? ఇది ఒక వ్యాపార సంస్థ, లాభాలు పొందుతున్నది, కోటి రూపాయలు వసూలు చేస్తున్నారు పిల్లల దగ్గర నుంచి. అటువంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి ప్రభుత్వం? ఈరోజు ఈ visakha నగరంలోనే లక్షల మంది ఇళ్ల స్థలాలు కావాలని దరఖాస్తులు పెట్టుకున్నారు. మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నాము, నిర్బంధం మా మీద కేసులు పెట్టారు, మా నాయకుల మీద, అందరి మీద.
కానీ వాళ్ళకి మాత్రం ఇవ్వటానికి, ప్రభుత్వ భూమి ఇవ్వటానికి చేతులు వాళ్ళు ఆకుపై చేసుకొని పేదవాళ్ళు గుడిసెలు వేసుకున్న చోట పట్టాలు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాను. ప్రభుత్వ భూమిలో నివాసం ఉండే అర్హత పేదవాళ్ళకి లేదా? ధనికులకి, కార్పొరేట్ సంస్థలకు మాత్రమే ఉందా? లేదా అందులో కూడా పదవిలో ఉన్నటువంటి ఎంపీలు, మంత్రులకు మాత్రమే ఉందా అధికారం? ఏ రకంగా అధికారం దుర్వినియోగం చేస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అందుకని తక్షణం ఈ తీర్మానం చెల్లదు, ఇది ఇల్లీగల్, అన్కాన్స్టిట్యూషనల్, అన్డెమోక్రటిక్. దీన్ని పూర్తిగా రద్దు చేయాలి. ప్రభుత్వం ఈ భూములు ఇవ్వకూడదు. ఆ ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకొని అవసరమైన ప్రజా ఉపయోగాలకి కేటాయించాలి. పేదలకి ఈ visakha జిల్లాలో దాదాపు లక్ష లక్ష ముప్పై లక్ష నలభై వేల మంది దరఖాస్తు చేసుకుని ఉన్నారు. ఇందులో నలభై వేల మంది పైగా ఆల్రెడీ వేసుకొని ఇల్లు వేసుకొని ఉండి పట్టా లేక నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చి వెంటనే పట్టాలు ఇవ్వాలి. దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలి. ఈ స్థలాలు ఈ స్థలాలే కాదు, మన ఋషికొండ వ్యాలీలో అదానికి ఇచ్చిన ఉన్నాయి నాలుగు వందల ఎకరాలు. ఇప్పుడు అదేం పెట్టడం లేదు. data సెంటర్ data సెంటర్ కూడా కేటాయించింది. ప్రభుత్వ భూములు కేటాయించిన తర్వాత ప్రభుత్వం బాధ్యత లేదా? ఈరోజు అభివృద్ధి పేరుతోటి ఈ visakha నగరాన్ని పెద్ద డెన్ కింద, రియల్ ఎస్టేట్ డెన్ కింద మార్చేస్తున్నారు అభివృద్ధి పేరుతో. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను ప్రభుత్వాన్ని, మీరు ఎంఓఏలు చేసుకొని భూములు ఉచితంగా ఇస్తామంటే గద్దల్లాగా ఇక్కడికి వచ్చి వాళ్ళు భూములు తీసుకున్న వాళ్ళు పరిశ్రమలు పెట్టకపోతే మీరు ఏం చర్య తీసుకుంటారు వాళ్ళ మీద? పరిశ్రమలు పెట్టకుండా ఉపాధి కల్పించకుండా భూములు పొందే కంపెనీల మీద ఏం చర్య తీసుకుంటారు? లేదా అటువంటి గ్యారంటీ, ఇదిగో ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజుల లోపల మేము పెడతాము, ఇంతమందికి ఉద్యోగాలు ఇస్తాము, అందులో స్థానికులకు ఇస్తాము, ఇక్కడ ఉండే వాళ్ళకి ఇస్తాము అని ఏమైనా గ్యారంటీలు తీసుకున్నారు ఎంఓఏల్లో? అటువంటి షరతులు ఉన్నాయా? ప్రభుత్వం వెల్లడించాలి. ఉచితంగా భూములు ఇచ్చేస్తాం. లోకేష్ గారు ఈ విశాఖలో చెప్పారు, మా ఇష్టం, మా భూములు తొంభై తొమ్మిది పైసలకి ఇస్తాం, మీరు ఎవరు అడగటానికి మీకేంటి బాధ అని అంటున్నాడు. ఎంత నిర్లక్ష్యం, ఎంత బాధ్యత రాహిత్యం. ఎవరు సొమ్మని దానం చేస్తారు వాళ్ళు రకంగా కార్పొరేట్ కంపెనీలకి భూముల్ని? కాబట్టి భూములు ఇష్టానుసారం కట్టబెట్టడానికి వీల్లేదు కార్పొరేట్లకి. ఇక్కడ విదేశీ కంపెనీలు వస్తున్నాయి, విదేశీ కంపెనీలు వస్తున్నాయని చెప్పని అంటున్నారు. మన స్వదేశీ చిన్న చిన్న పారిశ్రామికవేత్తల్ని నిండా ముంచేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకి నాలుగేళ్ల నుంచి వాళ్ళకి పన్నెండు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే ఎంఎస్ఎంఈలకి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని రోడ్ల మీద పడేసి ఆ కుటుంబాలని, ఎస్సీ ఎస్టీ కుటుంబాలని పెద్ద పెద్ద వాళ్ళకి సీమెన్స్ కంపెనీకి, అదొక జర్మన్ పెద్ద విదేశీ కంపెనీ, లేదా అదానీ కంపెనీలకి, ఇటువంటి వాటికి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేశారు సబ్సిడీ. బడా కంపెనీలకి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ క్లియర్ చేశారు. ఈ స్మాల్ అండ్ మీడియం స్కేల్ పేదవాళ్ళకి మాత్రం ట్వంటీ పర్సెంట్, ఐదు శాతం. అందులో ఒక మూడు వేల ఐదు వందల మందికి అసలు పైసా కూడా ఇవ్వలేదు.
మొన్న దా దీక్షలో ధర్నాలు అవి చేస్తే తలా కొద్దిగా ట్వంటీ పర్సెంట్ వేసామని చెబుతున్నారు. ఇంతకాలం నాలుగైదేళ్ల నుంచి ఇదేనా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే తీరు, ఇదేనా స్టార్టప్లని ప్రోత్సహించే తీరు అని అడుగుతున్నాను. స్టార్టప్లు స్టార్టప్లు అని గొంతు చించుకుంటే స్టార్టప్లు రావు, వాళ్ళు ప్రోత్సహిస్తే వస్తాయి. చిన్న చిన్న వాళ్ళని ప్రోత్సహించకుండా మీరు ఎవరిని ప్రోత్సహిస్తారు? అందుకని ఈ ఈ పారిశ్రామిక విధానమే ఒక దివాళాకోరు విధానం. ఇది రాష్ట్రాభివృద్ధికి తోడ్పడదు. దీన్ని పూర్తిగా సమూలంగా ఈ పారిశ్రామిక విధానాన్ని మార్చి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి కల్పించే విధంగా, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఉండాలి. తీసుకున్న భూములకి భద్రత గ్యారంటీ ఉండాలని చెప్పాము, డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే తీసుకొని పరిశ్రమలు పెట్టిన భూములన్నీ వెనక్కి తీసుకొని వాటన్నిటిని కూడా ప్రభుత్వం పేదలకి ఇవ్వాలి. కనీసం ఇల్లు సొంత ఇల్లు ఉంటే నెలకు ఒక పదివేలు పదిహేను వేలను ఒక్కొక్కరు మిగులుతాయి ఆదాయం. వీళ్ళు ఇవ్వకపోయినా కనీసం ఇంటి అద్దెలైనా మిగులుతాయి. సొంత ఆస్తి అంటూ ఏర్పడుతుంది పేద పేద ప్రజలకి, దానివల్ల అభివృద్ధి అవుతుంది. పేద ప్రజల ఆస్తులు లాక్కొని కార్పొరేట్లు కట్టబెడితే అభివృద్ధి ఎక్కడైనా జరిగిందా ప్రపంచంలో? ఎక్కడ జరగలే. దానివల్ల ఈరోజు సంక్షోభం, ఈ కార్పొరేట్ విధానాల్లో ఈరోజు సంక్షోభం. నిన్న ఎకనామిక్ సర్వే పార్లమెంట్లో పెట్టిన దాంట్లో ఆ సర్వేలో ప్రపంచం అంతా సంక్షోభం ఉంది, అయినా మనం నిలబడ్డామని చెప్పి చెప్పుకున్నారు. ప్రపంచం అంతా ఉన్న సంక్షోభం ఆ తాకిడి, ఆ తుఫాన్ తాకిడి మనకు అంటకుండా ఉంటుందా? ఇప్పటికే షిప్పు డోలాయమంలో ఉంది మన ఎకానమీ. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకి, కార్పొరేట్లకి భద్రత కల్పించడానికి వాళ్ళ కాన్ఫిడెన్స్ ఒకటి అంతా బాగుంది చెబుతున్నారు. ఏం బాగాలేదు, మన ఎకానమీ కూడా డొల్లగా ఉంది, ఎప్పుడైనా కుప్పకూలిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికే ఈ మూడు మాసాల్లో, గత మూడు మాసాల్లో లక్ష కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయినాయి. అవునా కాదా చెప్పాలి. ప్రతి వారం ఐదారు వేల కోట్లు వెనక్కి విత్డ్రా అవుతున్నది ఫారిన్ ఇన్వెస్ట్మెంట్. ఈ దేశం నుంచి ఇన్వెస్ట్మెంట్స్ వెనక్కి వెళ్ళిపోతుంటే మేము భూములు ఇస్తాం, ఉచితంగా ఇస్తాం, కరెంటు ఉచితంగా ఇస్తాం, పన్నులు లేకుండా చేస్తాం, అప్పులు ఇచ్చిన ఎగ్గొట్టినా మేము అడగం అన్నీ చెబుతుంటే కొంతమంది నిలబడ్డారు. అవి కూడా చేస్తే ఆ మొత్తం ఎగిరిపోతుంది. అంటే వాళ్ళకి మొత్తం దేశాన్ని వాళ్ళకి స్వాధీనం చెప్పారు. చేస్తున్నారు. బీజేపీ వాళ్ళు అంటారు భరతమాత, మేము దేశభక్తులు, ఇదేనా భరతమాత దేశభక్తులు? ముక్కలు ముక్కలు చేసి భరతమాత గుండెల్ని భూములను విదేశీ కంపెనీలకు అప్పచెప్పి మన స్వదేశీ దేశభక్తిను భరతమాత అంటే సరిపోద్దా? భరతమాత గుండెలను చీల్చి భరతమాత జై అంటే వీళ్ళు దేశభక్తులు అవుతారా? అటువంటి వాళ్ళు మన భూములు అప్పచెప్పిన తర్వాత మనకేం స్వాతంత్రం ఏంటి, మన సార్వభౌమత్వం ఏంటి, అర్థం ఏంటి దానికి? ఈరోజు మనం చూస్తున్నాం వెనెజులాలో ఏం జరుగుతుందో, ఇరాన్లో ఏం జరుగుతుందో, గాజాలో ఏం జరుగుతుందో, రేపొద్దున భారతదేశానికి కూడా అదే జరుగుతుంది. కనీసం నోరు ఇప్పి అడగడం మోడీ. అందుకని మేము ఈ తరహా పారిశ్రామిక విధానం మన రాష్ట్ర అభివృద్ధి తోడ్పడదు. దివాళాకోరు పారిశ్రామిక విధానం దీన్ని పూర్తిగా ప్రజలకు అనుకూలంగా మార్చాలని చెప్పాము, డిమాండ్ చేస్తున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.